ఇంతలో అపర్ణ అసలేం జరిగింది, ఈ సెకండి మాటలు విని నా కావ్యని ఏమన్నా అన్నారా, తను మనసు ముక్కలైపోయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందా అని రుద్రాణిని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే ఇంట్లో ఏం జరిగినా నన్ను నా కొడుకునే ఎందుకు నువ్వు అంటావు వదినా, అసలు నీ కోడలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది నా కొడుకు గురించి కాదు నీ కొడుకు అన్న మాటలకి అని అంటూ ఉంటే అప్పుడే ఇక అపర్ణ షాక్ అయిపోతూ ఏం జరిగింది రాజ్, ఎందుకు తను వెళ్ళిపోయింది, నా కోడలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయేంత తప్పు ఏం చేసింది అని అడుగుతూ ఉంటే తప్పు చేసింది కాబట్టే ఎవరికి ముఖం చూపించలేని పరిస్థితిలో ఉండి తను గడప దాటి బయటికి వెళ్ళిపోయింది అని రుద్రాని అనంగానే అప్పుడే స్వప్న, ఏంటి నా చెల్లెలు ఎవరికి ముఖం చూపించుకోలేనంత తప్పు చేసిందా, నా చెల్లెలు ఎప్పటికీ కూడా అలాంటి తప్పు చెయ్యదు, అన్యాయంగా నా చెల్లెల్ని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయేలా చేసింది ఎవరు అని నువ్వు అలాగే రాజు కాదా అని అంటూ ఉంటుంది స్వప్న. ఆంటీ నేను చెప్పేది మీరు వినండి, మీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని శాంతంగా వినండి, నా చెల్లెలు ఎప్పుడూ కూడా తప్పు చేయదు, కానీ మీరు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం నా చెల్లెలే అని రాజు తన మీద నింద వేశాడు. ఇప్పుడు నిజం చెప్పండి ఆంటీ, అసలు మీ అంతట మీరే కావ్యని వెళ్ళమన్నారా, తనే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిందా అని అడుగుతూ ఉంటుంది స్వప్న. నేనే ఫోన్ వచ్చింది, నా ఎదురే ఫోన్ వచ్చింది, అప్పుడు నేనే వెళ్ళమన్నాను, రాహుల్ ఆఫీస్లో కుట్ర చేస్తున్నాడు, కంపెనీ పరువు పోతుంది, రాజుకి ఫోన్ చేస్తానంది, కానీ రాజుకి అక్కడ లేట్ అవుతుంది, నువ్వే వెళ్ళమ్మా, కంపెనీ పరువు పోతుందని నేనే పంపించాను, ఏమైంది ఇప్పుడు అని అంటూ ఉంటుంది అపర్ణ. అయితే విన్నారు కదా అపర్ణ అంటే ఏం చెప్పారో చూశారు కదా, ఇప్పటికైనా నా చెల్లి తప్పు చేయలేదని తెలుసుకున్నారు కదా ఆంటీ, నా చెల్లెలు దుగ్గిరాల ఇంటి కోడలుగా ఉండే అర్హత లేదని మొగుణ్ణి వదిలేసి పుట్టింట్లో అడుక్కు తినే ఈ ప్రతివ్రత శిరోమణి నా చెల్లెల్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తానంది. తర్వాత మీ కొడుకు వంతొచ్చింది, మీ కొడుకేమో అసలు నిన్ను ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకున్నాను, నువ్వు నాకు భార్యగా ఇంటి కోడలుగా ఉండే అర్హతే లేదో, అందరూ బలవంతం మీదే నీతో కాపురం చేశానని నా చెల్లెలి మనసుని ముక్కలు చేశాడు. ప్రేమించే భర్తే తన ప్రేమని కాదన్నాడని ముక్కలైపోయి తన ఆత్మగౌరవం దెబ్బతిని తను ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని అంటూ ఉంటుంది స్వప్న. అయితే అప్పుడే రాజుని నిలదీస్తూ ఉంటుంది అపర్ణ, ఎందుకు నా కోడల్ని మీద నింద వేసి పంపించేశావో, అసలు భార్యని ఎందుకు నువ్వు అన్నన్ని మాటలు అన్నావో అని అంటూ ఉంటే వాడు చేసింది తప్పేముంది, తప్పు చేసింది కాబట్టే తను వెళ్ళిపోయింది అని అంటూ ఉంటుంది రుద్రాని. నా కోడలు ఎప్పటికీ తప్పు చేయదు, నువ్వు కాసేపు నోరు మూసుకో, నీ దగ్గరికి వస్తాను అని అంటూ ఉంటే అప్పుడే రాజైతే చూడు మమ్మీ, తను స్వార్థంగా ఆలోచించింది. అయినా నేను కంపెనీ విషయంలో రాహుల్ విషయంలో కదిలించుకోవాలంటే తను ఎందుకు వెళ్ళింది అని రాజ్ అంటాడు. తను నేను చెప్తేనే వెళ్ళింది. నా కోడలు నిప్పు, నా కోడల్ని బతిమిలాడి క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకురా అని అపర్ణ అయితే రాజుకి షాక్ ఇస్తుంది. అయినా నా కొడుకుని అవమానించాలని, ఆఫీస్కి వెళ్ళకూడదని, కళ్యాణ్ ఏమో ఇంటికి రానివ్వకూడదని నీ కోడలు ఇన్ని కుట్రలు చేసింది ఆస్తి కోసం అని అంటూ ఉంటుంది రుద్రాని. అప్పుడే ఇక రుద్రాని అన్న మాటలకి ఆ రోజు కావ్య నీ కొడుకు మీద నింద వేసినప్పుడే నేను ఆఫీసులో అడుగు పెట్టనన్నా నీ కొడుకు మరి ఎందుకు ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళడం లేదు, నా కోడలికి ఎందుకు దొంగ అని ముద్ర వేయాల్సిన పనేముంది అని అడుగుతూ ఉంటుంది అపర్ణ. చూడు రాజ్, నువ్వు తనకి క్షమాపణ చెప్పి తీసుకురావాలి, లేకపోతే ఊరుకునే ప్రసక్తే లేదు అని అంటూ ఉంటే అప్పుడే రాజ్ అయితే ఇక తను తల్లి కోసం కావ్యని ఇంటికి తీసుకురావాలని నిర్ణయించుకుంటాడు. అలా ఇంటికి తీసుకురావాలని నిర్ణయించుకొని తీసుకొస్తాను మమ్మీ, నీకోసం తీసుకొస్తాను అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అపర్ణ అయితే నా కోసం తీసుకొస్తావా అంటే తను నీకు భార్యగా అవసరం లేదా అని అడుగుతూ ఉంటే, లేదు మమ్మీ, తనంటే నాకు ఇష్టం లేదు అని రాజు చెప్పంగానే ఒక్కసారి అపర్ణ షాక్ అయిపోతూ ఉంటుంది. సరే అయితే నువ్వు భార్యగా తనని ఒప్పుకోనప్పుడు తను ఎందుకు ఇంట్లోకి అడుగు పెడుతుంది? నా కోడలు ఇంటికి రాదని నాకు అర్థమైపోయింది, అందుకనే నేను తీసుకోవాల్సిన నిర్ణయాలు నేను తీసుకుంటాను అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. ఇక అపర్ణ అన్న మాటకి మమ్మీ నువ్వు దీని గురించి ఎక్కువగా ఆలోచించొద్దు, ఎవరు చెప్పుడు మాటలు విని నేనేమీ నిర్ణయం తీసుకోలేదు అని అంటూ ఉంటే, నువ్వు ఎవరు చెప్పిన మాటలు విని ఈ నిర్ణయం తీసుకోలేదని నువ్వు చెప్తే సరిపోదు, నాకు అర్థమవుతుంది. ఈ రుద్రాని మన ఇంటిని మొత్తం కంపెనీని నాశనం చెయ్యాలనుకుంది. చూడు రుద్రాని, నువ్వు చేసిన తప్పులు అన్నీ కూడా క్షమించి ఎందుకు వదిలేస్తున్నామో తెలుసా? మామయ్య గారి మొఖం చూసి నేను నా కొడుకు తలుచుకుంటే ఈ ఇంట్లో నీకు నిలబడే స్థానమే లేదో, కట్టుకున్న బట్టలతోనే నిన్ను నేను బయటికి గెంటేసే హక్కు నాకుంది అని అంటూ అపర్ణ అంటుంది. నీ వల్ల ఎన్ని తప్పులు జరిగాయో అన్ని తప్పులు బయటికి వస్తాయి, గుర్తుపెట్టుకో. ఇక కొన్ని రోజులు మాత్రమే నువ్వు ఇంట్లో ఉండేది, అడ్రస్ లేకుండా రోడ్డు పాల్లో అయిపోతావు చూసుకో అని అపర్ణ అయితే రుద్రానికి షాక్ ఇస్తుంది. ఇక రుద్రాని ఆ మాటలు విని తను స్టన్ అయిపోతూ ఉంటుంది. తర్వాత ఇక కావ్య ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన కావ్యతో కనకమైతే ఎక్కడికి వెళ్ళావమ్మా అని అడుగుతూ ఉంటే భవిష్యత్తు కోసం వెతుక్కుంటూ వెళ్ళానమ్మా అని అంటూ ఉంటుంది కావ్య. ఇంతలో కావ్య వచ్చిన వెంటనే ఇక సత్యమైతే వస్తాడు. అమ్మ నువ్వు డిజైన్స్ ఇస్తా అన్నావు కదా, ఈరోజు రాత్రి నాకు 5 డిజైన్స్ కావాలి అని అంటూ ఉంటే ఇస్తాను, తప్పకుండా డిజైన్స్ ఇస్తాను అని అంటూ ఉంటుంది కావ్య. రాత్రంతా కూర్చొని తను డిజైన్స్ అయితే వేస్తుంది. ఆ డిజైన్స్ని రుద్ర కంపెనీ వాళ్ళకి అతనైతే అమ్మేస్తాడు. ఇక రుద్ర కంపెనీ వాళ్ళు ఆ డిజైన్స్ చూసి స్వరాజ్ కంపెనీ డిజైన్స్ లాగే ఉన్నాయి, పర్ఫెక్ట్గా ఉన్నాయి అని అంటూ ఉంటే ఇవి వాళ్ళ వైఫే గీసింది, రాజు వాళ్ళ వైఫే గీసింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ కంపెనీకి చెందిన గుప్తా అనే వ్యక్తి రాజుకి కాల్ చేస్తాడు. ఇక రాజుకి కాల్ చేసి రాజుతో అంటూ ఉంటాడు, మీ వైఫ్ ఇప్పుడు మా కంపెనీకి డబ్బుల కోసం డిజైన్స్ గీస్తుంది, అయినా ఇంత గొప్ప డిజైనర్ని వదులుకున్నందుకు నువ్వెంత ఈడియట్వో అర్థమైపోతుంది రాజ్, ఇక నీ పతనం మొదలైపోయింది అని గుప్తా అయితే అంటూ ఉంటాడు. ఆ మాటకి ఒక్కసారి రాజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. కళావతి, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు అంటే కంపెనీని దెబ్బ కొట్టాలని, నన్ను దిగజార్చాలని నువ్వు అనుకుంటున్నావు కదా అని అంటూ ఇక రాజైతే కారులో వెళ్తూ ఉండగా అప్పుడే ఇక కావ్య నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అలా కావ్య నడుచుకుంటూ వస్తూ ఉండగానే ఇక కావ్యని చూసి రాజు కారు ఆపి, ఏమనుకుంటున్నావు నువ్వు అంటే నిన్ను ఆ ఇంట్లో నుంచి బయటికి కెంటేశానని నా మీద కక్ష సాధింపు చెయ్యాలనుకుంటున్నావా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక కావ్య అయితే నాకు అలాంటి ఉద్దేశమే లేదు అని అంటూ ఉంటుంది. మరి నువ్వెందుకు డిజైన్స్ గీసి వేరే కంపెనీకి అమ్మేస్తున్నావు? డబ్బుల కోసమా? నీకు డబ్బులు కావాలంటే ఎంత అడిగితే అంత భరణం కంద పడేద్దును కదా అని అంటూ ఉంటాడు రాజ్. ఆ మాట విని కావ్య అయితే, డబ్బులు పడేస్తారా? మీరు డబ్బులు పడేస్తే నేను ఆ డబ్బులు తీసుకునేడానికి అడుక్కునేదాన్ని కాదు, ఆత్మాభిమానం గలదాన్ని, చూస్తూ ఉండండి నేను కూడా ఎలా ఎదుగుతానో అని అంటూ ఉంటుంది కావ్య అయితే. ఇక కావ్య అలా అనేసి వెళ్ళిపోతుంది. కావ్య అలా అనేసి వెళ్ళిపోయిన అలా వెళ్తూ ఉండగానే ఇక కళ్ళు తిరిగి పడిపోతుంది రోడ్డు మీద. కావ్య కళ్ళు తిరిగి పడిపోవడంతో అప్పుడే ఇక కావ్యని తీసుకొని అక్కడే ఉన్న కొంతమంది వ్యక్తులు కారు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే రాజు కారు అటుగా వెళ్తుంది. ఇక రాజు కారు ఆపి, సార్ పాపం ఒక ఆడ మనిషి కళ్ళు తిరిగి పడిపోయింది సార్, హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని అంటూ ఉండగా సరే ఎక్కించండి అని అంటాడు. కానీ కళ్ళు తిరిగి పడిపోయింది కావ్య అని రాజుకైతే తెలీదు. అప్పుడే ఇక రాజు అయితే తెలియకుండానే హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. అలా హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత ఇక కారులో కావ్య హ్యాండ్ బ్యాగ్ కారులో పడిపోతుంది. ఆ తరువాత ఇక కారులో హ్యాండ్ బ్యాగ్ పడిపోవడంతో కావ్యని వాళ్ళు కిందకి దింపేటప్పుడు కూడా కావ్యని చూడడు. తర్వాత కారులో వెళ్ళిపోతూ ఉండగా బ్యాగ్ కనిపిస్తుంది. ఈ బ్యాగు కళావతిదే కదా అంటే కళ్ళు తిరిగి పడిపోయింది కళావతి అని షాక్ అయిపోతూ ఉంటాడు రాజైతే. అప్పుడే వెంటనే కారు వెనక్కి తిప్పి హాస్పిటల్కి అయితే పోనిస్తాడు. అలా హాస్పిటల్కి పోనిచ్చిన తర్వాత ఇందాక ఒక ఆమెని కళ్ళు తిరిగి పడిపోయిందని ఇక్కడికి తీసుకువచ్చారు కదా, ఆమె ఇప్పుడు ఎక్కడుంది, ఎక్కడ అడ్మిట్ అయ్యారు అని అంటూ ఉంటే, అలా వెళ్ళండి సార్, ఇప్పుడే డాక్టర్ గారు ట్రీట్మెంట్ మొదలుపెట్టారు అని అంటూ ఉంటుంది నర్స్ అయితే. అప్పుడే ఇంకా కనకం కృష్ణమూర్తి ఇద్దరు హాస్పిటల్కి అయితే వస్తారు. కనకం కృష్ణమూర్తి హాస్పిటల్కి రావడంతో అప్పుడే వాళ్ళిద్దరిని చూసి ఏమైంది కళావతికి, వీళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు అని ఆశ్చర్యపోతూ షాక్ అయిపోతూ ఉంటాడు రాజైతే. అప్పుడే ఇక కావ్య బయట కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. కావ్య ఏడుస్తూ ఉండడం చూసి ఏమైంది తనకు, ఏదైనా జరగరాంది జరిగిందా, అందుకే తను ఏడుస్తుందా అంటూ షాక్ అయిపోతూ ఉంటాడు రాజ్. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగలేడు. ఇక అప్పుడే కావ్యతో డాక్టర్ మాట్లాడుతుంది. ఇక మాట్లాడి బయటికి డాక్టర్ వస్తూ ఉంటుంది. అప్పుడే డాక్టర్ నాపి, అసలు ఆమెకి ఏమైంది డాక్టర్, ఎందుకు తను అలా ఏడుస్తుంది అని అడుగుతూ ఉంటే, తనకి ఏదైనా జరగరాంది ఏదైనా జరిగిందా అని అడుగుతూ ఉంటాడు. లేదు సార్, అది గుడ్ న్యూసే, కానీ పాపం తన భర్త తనని వదిలేశాడట, అందుకే తను అలా ఏడుస్తుంది అని అనగానే గుడ్ న్యూస్ అంటున్నారు, తన భర్త తను వదిలేశాడని ఏడుస్తుంది అంటున్నారు, అసలు ఏం జరిగింది మేడం అని అడుగుతూ ఉంటాడు రాజ్. తను ఇప్పుడు తల్లి కాబోతుంది, తను ప్రెగ్నెంట్ అని డాక్టర్ అనేసరికి ఒక్కసారే రాజు షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక రాజు షాక్ అయిపోతూ, ఏంటి డాక్టర్ మీరు చెప్పేది అని అనగానే, అవును సార్, తను ప్రెగ్నెంట్, తను తల్లి కాబోతుంది, ఇప్పుడు తను చాలా వీక్గా ఉంది, అలా వీక్గా ఉండి తను తల్లి కాబోతుందని ఆనందం పడుతూనే ఈ టైంలో తన భర్త పక్కన ఉంటే బాగుండేదని చాలా బాధపడుతుంది. అందుకే తనతో పాటు వాళ్ళ అమ్మా నాన్న కూడా చాలా బాధపడుతున్నారు అని అంటూ ఉంటే అప్పుడే రాజు ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. తన దగ్గరికి వెళ్ళలేడు. అలాగని తను కడుపుతో ఉందని తెలిసి రాజులో ఏదో తెలియని ప్రేమ పుడుతుంది కావ్య మీద. ఇక రాజు ఇంటికి వెళ్తాడు. రాజు ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక రాజు అయితే అపర్ణ దగ్గరికి వెళ్తాడు. అపర్ణ దగ్గరికి వెళ్ళి అపర్ణ భుజం మీద వాలి, మమ్మీ నేను తప్పు చేశాను మమ్మీ అని అంటూ ఉంటే, నువ్వు తప్పు చేశావని నీకిప్పుడు గుర్తుకొచ్చిందా, కావ్య విలువ నువ్వు తెలుసుకోలేవురా అని అంటూ ఉంటుంది అపర్ణ. అప్పుడే నీకు ఒక విషయం చెప్పాలి మమ్మీ, ఇప్పుడు కావ్య ప్రెగ్నెంట్ అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు ఉంటుంది అపర్ణ అయితే. ఏంటి రాజు నువ్వు చెప్పేది, నా కోడలు కడుపుతో ఉందా అని అంటూ ఉంటే, అవును మమ్మీ తను కడుపుతో ఉంది. ఆ విషయం తెలుసుకొని ఏ భర్త అయినా భార్యని గిరాగిరా తిప్పేసి ఇంటికి వారసుణ్ణిస్తున్నావు, నన్ను నాన్నని చేస్తున్నావని ఎంతో సంతోషపడతాడో. మరి నాకు అదృష్టం లేదు మమ్మీ, ఎందుకంటే తన విలువ నాకు ఇప్పుడిప్పుడే తెలుసుకొస్తుంది. ఎప్పుడైతే నా బిడ్డకి తను తల్లి అవుతుందో అప్పుడే తన విలువ నాకు తెలిసొస్తుంది. ఇప్పుడు నేను తన దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి, నాకేం చెయ్యాలో అర్థం కావడం లేదు అని అంటూ ఇక బాధపడుతూ ఉంటాడు రాజ్ అయితే. అప్పుడే ఇక అపర్ణ అయితే, రాజ్ నువ్వు చెప్పింది వింటుంటే నాకు కూడా వెంటనే కావ్యని చూడాలనుంది, నేను కావ్య దగ్గరికి వెళ్తాను రాజ్ అని అంటూ ఉంటే, వెళ్ళు మమ్మీ, ఏం చేస్తే తను ఇంటికి వస్తుందో అడుగు, నేను తనని వెంటనే ఇంటికి తీసుకొస్తాను అని అంటూ ఉంటాడు రాజ్ అయితే. అప్పుడే ఇక అపర్ణ అందరినీ పిలుస్తుంది. ఇక అందరినీ పిలిచి అపర్ణ అయితే అంటూ ఉంటుంది, ఈ ఇంటికి దుగ్గిరాల ఇంటికి వారసుడు రాబోతున్నాడు, నా కోడలు కావ్య ప్రెగ్నెంట్ అని అంటూ అందరికీ చెప్తుంది అపర్ణ అయితే. ఆ మాట విని రుద్రాని రాహుల్ ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. నా కోడల్ని భార్యగా ఒప్పుకొని ఇంటికి తీసుకురావడానికి నా కొడుకు మనస్ఫూర్తిగా ఒప్పుకున్నాడు. నా కొడుకుని తీసుకొని నా కోడల్ని తీసుకురావడానికి వెళ్తున్నాను అని అంటూ ఉంటుంది అపర్ణ. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది రుద్రాణి అయితే. ఏంటి మమ్మీ ఇదంతా, అసలు ఏం జరుగుతుందో నాకేమీ అర్థం కావడం లేదు మమ్మీ అని రాహుల్ అంటూ ఉంటే, రే ఇదేంట్రా మనం వేసుకున్న ప్లాన్స్ అన్నీ ఇలా ఫెయిల్ అయిపోతున్నాయి, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఇంకా ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు రాహుల్ రుద్రాణి ఇద్దరూ కూడా. అపర్ణ రాజ్ అయితే కావ్య దగ్గరికి బయలుదేరుతారు. చూసారుగా ఫ్రెండ్స్, మరి కావ్య తల్లి కాబోతుందని ఇంటికి తీసుకురావాలి మమ్మీ అన్న రాజు మాటకి కావ్య భార్యగా ఒప్పుకున్న రాజు దగ్గరికి వస్తుందా, లేకపోతే తన ఆత్మాభిమానం దెబ్బతిన్న తర్వాత రాజుకి దూరంగా ఉండాలనుకుంటుందా? అసలేం జరగబోతుంది? రాజుతో పాటు కావ్య ఇంటికి వస్తే బాగుంటుందా, లేకపోతే రాజుకి ఇంకా విలువ తెలిసేలాగా రుద్రాని బండారం బయటపడే వరకు కూడా కావ్య అక్కడే ఉండి వీళ్ళ నిజ స్వరూపం బయట పెట్టాలి, పుట్టింటి దగ్గరే ఉండని మీకు అనిపిస్తుందా? అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని తెలియచేస్తూ కామెంట్ చేయండి. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ రాబోయే కథలో ఏం జరుగుతుందనేది మీరు ముందుగానే తెలుసుకోవచ్చు.